ఎవరు ధరిస్తారు తెల్లబెట్ల ఎవరు ధరిస్తారు ఎవరు ధరిస్తారు మొహాన్ బొట్టను పెట్టున్నారు మన దాదీలు కొంతమంది అది కూడా పెట్టుకోవట్లేదు అదే స్టిక్కర్ పెట్టుకున్నారు అందుకని సనాతన భారత హైందో ధరం అది పాటించే ఋషిశ్వరులు అందరం కాబట్టి మీరు ఇప్పుడు భగవంతుడు పుట్టాడు ఇలా వచ్చాడు ఐదు వేల సంవత్సరాలు తర్వాత ఇదంతా సృష్టి అంతా ఉండదు ఈ పిచ్చి మాటలు మాట్లాడే వ్యవహారం ఉంటే కుదరదు కాబట్టి మీరు మీరు చక్కగా తీసేసుకోవడం మంచిది శివలింగం పెట్టారు స్వామిని పక్క పెట్టుకోండి డబ్బులు వసూలు చేసుకుంటే చేసుకోండి మాకు అభ్యంతరం లేదు ఎంత డబ్బు కానీ వసూలు చేసుకోండి కానీ ఇక్కడ పిచ్చి స్టోరీ చెప్పి పిచ్చి వ్యవహారం నడిపితే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోమ్మా అంటే కాదమ్మా మీకు మీకు తెలుసు సమాజంలో ఎంత వ్యతిరేకత వస్తుందో మీ సంస్థ గురించి తెలుసు మరి ఏం చేద్దామని ఏంటి పెడతారు డబ్బులు ఎక్కువ ప్రజలకు వచ్చగా యాచకులు బోన్ మందు ఇబ్బందులు పని ఉన్నారు మేమే చేయాలంటే ఆర్పాటు ఇంతమంది స్వాములు వచ్చి ఈ ఆర్పాటలు ఏంటి ఇవన్నీ ఏంటి ఎంత ఖర్చు దీనికి ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు మీకు ప్రజల నుంచి ఇస్తారు దేనికి ఇస్తారు ఈ ఆర్పాటు కోసం సమాజితం కోసం పనిచేయమని చెప్పారా చెప్పండి అమ్మాయి ఇచ్చిన నష్ట ముక్తవ్యం అంటే అందరూ కూడా శివుని ముందు ప్రతిజ్ఞ చేయడం ఇప్పటి నుంచి మేము అంటే దుర్వ్యసనాల నుండి దుష్ప్రభావాల నుండి దూరంగా ఉంటాం పుష్కర స్నానం చేశారమ్మా చేశారు మీరు మాత్రం దయచేసి మేము మావాళ్ళు ఇక్కడ ఉంటారు ఏ మాత్రం గనక దేవుడి గురించి చెప్పుకోండి శివుడి గురించి చెప్పుకోండి నారాయణ గురించి చెప్పుకోండి ఋషి సాంప్రదాయం చెప్పుకోండి కానీ మీ యొక్క ధార్జ్ను తీసుకొచ్చి ప్రజల మీద రుద్దితే మాత్రం ఇది కొత్త ఇది క్రిస్టియన్ మతంలో కొత్త మతనా తయారైంది మీదే క్రిస్టియన్ మతంలో కొత్త మతనా తయారైంది కరెక్ట్ కాదు కదా మీరు ఇది చేస్తే మీరు ఒకలాంటి దేశ ప్రదాయం తీసుకెళ్తా ఉన్నారు ఎందుకంటే మేమేమో వేదాశివింటి ప్రామాణికంగా తీసుకొని చెప్తా ఉన్నాము మీరేమో ఏదో మీ స్టోరీలు లేదు చెప్తా ఉన్నారు దానికి ఏమో వేధి ప్రమాణం ఉండదు ఏమీ ఉండదు మీరు ఏదో చెప్పుకుంటా ఉన్నారు దానివల్ల ఏంటంటే హిందూస్ లో ఇప్పటికే చాలా సాంప్రదాయస్ వల్ల డివియేషన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు వచ్చేదో బ్రెయిన్ లోకి ఎక్కిస్తే ఉన్నది కూడా ఊడిపోయి వాళ్ళు మేము గ్రామాల్లోకి వెళ్తున్నాం పట్టణాల్లో వెళ్తున్నాం ప్రజల్లోకి వెళ్తున్నాం లక్ష మంది కలుస్తున్నాం అసలు హిందూ ధర్మం నుంచి పక్కదారి పడుతున్న వ్యవస్థను తిరిగి పునరాగమం ద్వారా మేము కష్టపడి తీసుకొస్తుంటే మీరు వాళ్ళలో దూరి అయోమయం గురి చేసి ఎటువల్లో తెలియకుండా నారాయణ గుడి పెడతారు చూడు పెడతారు కానీ చెప్పేదంతా మీ గొందరగోళ విషయం చెప్తారు మీరు అది ఎలా కుదురుతుంది కన్ఫ్యూజన్ మేము మాట్లాడాము మేము క్వాలిఫైడ్స్ అందరు కూర్చొని మేము మాట్లాడాము పిలిస్తేనే రాలేదు పిలిస్తే ప్లేట్ ఇక్కడ పంపించాను చింత అవతల పారేసి నేను రాలేదండి అక్కడ కార్యక్రమానికి మాస్టర్ చదువుకున్నాం మీరు చాలా కన్ఫ్యూజన్ స్టేట్ లో తీసుకెళ్తున్నారు ఎందుకంటే పబ్లిక్ ని భక్తుల్ని అప్పటికే చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు కొత్త కన్ఫ్యూజన్ తీసుకెళ్లి వాళ్ళని అసలు ఏమి బాబు ముద్రా బాబు మేము అంటున్న అంటున్న పరిస్థితి తీసుకొస్తుంది అందుకని మీ ఫిలాసఫీ ఏం చెప్పకుండా దయచేసి ఇట్లాంటి విగ్రహారాధన నేర్పించి వాళ్ళకి ఫిజికల్ ప్రాక్టీస్ నేర్పించండి మీరు డాక్టర్ లేదమ్మా మీరు ఏది కానీ చేసుకోండి ఏది కానీ చేసుకోండి కానీ మీ మీ యొక్క సిస్టమ్ మాత్రం ఇక్కడ ప్రవేశపెట్టబాగండి రేపు కలియుగాంతం ఇలా అయిపోతుంది ఎందుకు అవుతుంది పని లేదా పని పడలేదా కలిగి ప్రతి దేవుల్లో ప్రతి వ్యక్తిలో జీవుడు పరమాత్మని తింటున్నాం కదా ఉన్నారు కదా కలియుగాంతం ఎందుకు అవుతుంది మీరు ఎలా నిర్ణయిస్తారు మీకు ఎక్కువ ఉంది నిర్ణయించడానికి అంటే మనకన్నా ముందు పుట్టిన వాళ్ళని రద్దుపడతాయి మీ మాట వినాలా మీ మీ మాట ఎందుకు వినాలమ్మా చెప్పండి మీ పిల్లకి మీ ఇష్టం పెంచుకుంటారు డాక్టర్ చదివి మీ డాక్టర్ చదివారు మీ అయిందా ఇంట్లో ఇష్టం అయిందా మీ పక్క ఇష్టం ఇష్టమైందా మీ ఇష్టం అది తల్లిదండ్రులు ఇష్టం మీ పక్క ఇంటులు ఇష్టం కాదు కదా అది మీ ఇష్టం మేము గౌరవించుకుంటాం మీ డాక్టర్ కానీ అలాగే ఎప్పుడు నుంచి తీసుకొచ్చి పక్క విధానం వచ్చి పక్క ఇంట్లో మీరు మీ విషయాన్ని చెప్తే ఎలా ఒప్పుకోమంటారు అంటే దీనిని ఒక ప్రమాణం ఉండాలి ఏం మేమేం స్వామి మాట్లాడనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది వేద ప్రమాణం ఉంటుంది ఇప్పుడు మేము ఏదైనా మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది శ్రీమద్ భాగవతాన్ని ఆధారితంగా చూసుకుని మాట్లాడతాం కలియుగం ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉన్నాయి క్రితాయుగం ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి మీకు వేద ప్రమాణం ఉంటుంది భాగవత్ ప్రమాణంగా మేము మాట్లాడుతాం మీరు ఏ ప్రమాణం తీసుకుని ఫిలాసఫీ ఇస్తున్నారు పబ్లిక్ ఇండెక్ట్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి మిమ్మల్ని ఏదో బాధించాలని కష్టపెట్టాలని మా ఉద్దేశాలు కావు అలా కాదండి మీరు చూస్తాం మాతజీ వ్యక్తిగతంగా మీ పట్ల మాకేం విషయం లేదు కానీ సాంప్రదాయ పరంగా హాని ఉండదు మీకు మేం హాని కానీ సాంప్రదాయ పరంగా పంపించాల్సినటువంటి బాధ్యత స్వామీజీల పైన ఉంటుంది అందుకే దయచేసి ఆ బోర్డు మాత్రం నారాయణ ఉన్నారు ఉంచుకోండి శుభ్ర ఉన్నారు ఉంచుకోండి బోర్డు మాత్రం బోర్డు మాత్రం చాలా ఉందమ్మా ఈ ఈ ఎందుకు పెడుతున్నారంటే అట్రాక్ట్ చేయడానికి ఉంటదా ఉందమ్మా హిందవ సాంప్రదాయ దేవతలను ఎందుకు పెడుతున్నారంటే కైస్తాలలో పెడితే కైస్తవలే వస్తారు వాళ్ళని మోటివేట్ చేసి మార్చేది ఏం లేదు ఆల్రెడీ మాట ఉన్నారు వాళ్ళు

సాంప్రదాయమైంది దయచేసి నమస్కారం చెప్తున్నా ఈ బోర్లు మాత్రం ఆవిడ పెట్టండి మా వాళ్ళు ఉంటారు వచ్చి చేస్తారు ఈసారి మాత్రం తేడా వస్తే మాత్రం కేసు నమోదు చేస్తాం ప్రకారం బొమ్మలు ఏ జరుగుతున్నది ఎందుకమ్మా ఎందుకని క్రైస్ట్ ఫోటో ఎందుకు పెట్టారు మీరు